అది ఒక క్రమ పద్ధతిలో చేయాల్సిన విధానం ఉంది కాబట్టి ఆయన చెప్పినది మీకు అర్థమైంది. దగ్గరకు వచ్చిన తర్వాత ఏంది పోయింది అర్థం కాలేదు అనిపిస్తా ఉంటారు మీకు. కానీ ఒకటి అర్థమైకాదు చివరిగా మీకు. ఈ అనుబంధ విభాగాలు, కమిటీలు, నాలుగు గంటలు పనిచేసేది, గ్రామంలో కార్యకర్తలు పేర్లు రాసేది, ఇవన్నీ అర్థమై అర్థం కాకపోయినా ఈ పని మనం చేస్తే వెంకట్రామరెడ్డి అన్న ఎమ్మెల్యే అవుతాడని మాత్రం మీకు అర్థమవుతారు తప్పకుండా. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం ఓడిపోయినామన్నావా, మోసంగా ఓడించబడినామన్నామా? నేనైతే మోసంగానే మనం ఓడిపోయినాము అని అనుకుంటా ఉన్నా. అయినా పర్వాలే, ఓడితే ఓడినాంటే తిరిగి మళ్ళా గెలిచాల్సిన అవసరం ఉంది, కింద పడితే మళ్ళా నెయ్యాల్సిన అవసరం ఉంది. అవసరం ఉందా లేదా? వందలు కోటి సార్లు గెలిచి తీరాల్సిందే. అందరైతే గెలిచి తీరాలంటారు, రాష్ట్ర వాళ్ళైతే ప్రాణం విషైనా సరే గెలిపించారా అంటారు. ప్రాణం విషైనా సరే గెలిచి తీరాల్సిందే ఈసారి. కారణం, చాలా పద్దులకు సమాధానం చెప్పాలి, చాలా అకౌంట్ క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. మరి మనం గెలవాలంటే మన బలాన్ని పెంచుకోవాలి. మన బలాన్ని పెంచుకోవాలంటే సంస్థాగతంగా నిర్మాణాన్ని మనం చేపట్టాలి. ఇది వరకు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, చాలాసార్లు మాట్లాడుతున్నారు, పదకొండు సీట్లే మీకు, పదకొండు సీట్లే మీకు అని. నేను అడుగుతా ఉన్నా వాళ్ళందరినీ కలిపి ఈ గుంతకల్ని వేదిక చేసుకొని పదకొండే స్వామి మాకు, మరి ఆ పదకొండు చూస్తే మీకెందుకు ఉచ్చగాస్తాంది కొంకులమ్మ అని అడుగుతా ఉన్నాను. ఉచ్చ కాస్తాంది మీకు, ఆ పదకొండు చూస్తేనే మీకు. అయినా సిగ్గు ఎక్కువ కన్నా ఉందా అని కనిపిస్తారు మనం. ఇప్పుడు గుంతకల్లే చూస్తున్నాం, వెంకటరామరెడ్డి గురించి మాట్లాడతాం. వెంకటరామరెడ్డి ఓడిపోయినాడు, మేము గెలిచినాము అంటున్నారు. నేను ఒక ప్రశ్న అడుగుతా వాళ్ళను, రేపైనా వాళ్ళు సమాధానం చెప్పమను. పత్రికలో పిలిచి రెండు లక్షల ఓట్లు పోలైనాయి, రెండు లక్షలు, ఒక లక్ష రెండు వేలు మీకు వచ్చినాయి, వెంకటరామరెడ్డికి తొంభై ఆరు వేలు వచ్చినాయి. మేము ఓడిపోయినామని మీరు అంటున్నారు. నేనేమడుగుతానంటే, ఒరే స్వామి, మీ డబ్బాలో సైకిల్ ఉంది, కమలం ఉంది, గ్లాస్ ఉంది, హస్తం ఉంది, కంకి ఉంది, ఉంది. నీ అమ్మ మీ భక్తులు ఎవరా?
ఐదైదు గుర్తులు పెట్టుకునే డబ్బాలు లక్ష ఓట్లు ఉన్నాయి. ఈ గుర్తులు ఒక్కటే తొంభై ఆరు వేలు ఉన్నాయి. మరి ఐదారు జెండాలు కలిగితే లక్ష ఉండే మీరు మూడు ఒక్క జెండా ఉండే వెంకటరామరెడ్డి కూడా. నాకైతే మాత్రం వెంకట్రామరెడ్డి అంటే పెద్ద మొగ కనబడుతున్నాడు. నా సంగతి వెంకట్రామరెడ్డి పెద్ద ఎమ్మెల్యే కనబడుతున్నాడు. మీరు కనపడలే. సిగ్గన్న ఉండాల మాట్లాడితే. ఇంకా వాళ్ళు చాలా చాలా విషయాలు మాట్లాడినారు. కానీ నేను వాళ్ళకి ఒక్క మాటే చెప్తా, జెండాకు జెండా, జెండాకు జెండా, ఎన్ని జెండాలు జతగట్టి మీరు వచ్చినారు. మా జగన్, మా జగన్, మన జగన్ జెండాకు జనాన్ని జతగట్టి వచ్చినారు మిత్రులారా. జెండాకు జనాన్ని కట్టొచ్చినారు. వాళ్ళ ముగ్గురు విడిపోరా, మేము విడిపోము, మేము విడిపోము అని పవన్ కళ్యాణ్ రోజు మాట్లాడుతున్నాడు. నేను ఆలోచన చేసిన వాళ్ళను, ఇది ప్రేమతో కలుసుకొని ఉండడమా లేకుంటే భయంతో కలుసుకొని ఉండడమా అని. వందకు వంద శాతం విడిపోతే ఓడిపోతామనే భయాన్ని గుండెకు అర్థం చేసుకున్న మన జగన్, మన జగన్ విడిపోతే ఓడిపోతామనే భయం మీ గుండెలో అణువణువులా ఉంది. కానీ వాళ్ళు ఏదో నోటికొచ్చిన మాటలు మాట్లాడుతూ ఉందే, సమాజం అయితే మాత్రం గుర్తిస్తా ఉంది. ఎన్నో విషయాలు ఇప్పటికే అవగతమైతా ఉంది. రేపటిన స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరందరూ ఆసక్తిగా ఉన్నారు. మాకు ఇవ్వబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆగస్టులో జరుగుతాయని అనుకుంటారు. జరిగితే జరిగితే ఆగస్ట్ అది మున్సిపాలిటీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు. మీ అందరికీ ఒకటే అనుమానం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఉంది, జగన్కి బలం ఉంది, వెంకట్రామరెడ్డికి బలం ఉంది, మనం గెలుస్తాం. కాకపోతే మీ అనుమానాలు, మీ మనసులో ఉండే చింత రెండే రెండు. మీరు మా నుంచి ఆశించేది కూడా రెండే రెండు మీరు ఆశిస్తారు. ఒకటి, పోలీసుల వైపు నుంచి మమ్మల్ని రక్షించండి, వారు చేసే దౌర్జన్యం నుంచి మమ్మల్ని కాపాడండి చాలు, అంతకంటే మరొకటి మీ నుంచి ఆశించేది లేదు అని. మరొకటి మా నుంచి మీరు ఆశించేది పోలీసు కాకుండా పోలీసు కాకుండా లక్ష్మక్కను ఆశిస్తారు.
ఈ రెండే తప్పితే అన్ని మన దగ్గర ఉన్నాయి. మేము ఈ మాట ఇస్తా ఉన్నాం, భయపడాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజానికి ఎత్తుకున్న మిమ్మల్ని మా భుజాల మీద పెట్టుకుని ఊరేగుతామని చెప్పి, చేస్తామని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నాము. అయినా నాకు తెలియక కూడా నాయకులందరినీ, పెద్దలందరినీ క్షమించాలనమ్మా. రాచమల్లు కటువుగా మాట్లాడతాడు అని. లేదు మిత్రులారా, కడపోలం కాబట్టి కొంత మరొక కొడుకులం, మాట మరటే కానీ మనసు మాత్రం మెత్తడిదే మాది. నేను అడుగుతా ఉంటా అందరినీ, రేపు స్థానిక సమస్యలు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, కౌన్సిలర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, మండలాధ్యక్షులుగా పోటీ చేస్తే మిమ్మల్ని గెలిపించడానికి మా ధనం కానీ, మా ఆస్తి కానీ, పోలీసులను రక్షించడానికి మా ప్రాణం కానీ మీకు ఉపయోగపడకపోతే ఆ ప్రాణమైనా ఆ డబ్బైనా అగ్నిగుండంలో వేసి కాల్చడానికి కూడా ఉపయోగపడతాయి తప్ప మరొకదానికి ఉపయోగపడవు. నేను చెప్తా ఉన్నా ఇప్పుడు అందరికీ, మేము ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా నాయకులందరం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు మా ధనాన్ని, మా మానాన్ని, మా ప్రాణాన్ని సర్వతం మీకోసం. మిమ్మల్ని రక్షించలేనప్పుడు మేమెందుకు, మిమ్మల్ని ఎలక్షన్లో గెలిపించలేనప్పుడు మా డబ్బెందుకు, మా ఆస్తులు ఎందుకు? భయపడాల్సిన అవసరమే లేదు. అందుకే ఇప్పుడు ఇరవై ఎకరాలు అమ్ముతాం, ఇంకొక పది ఎకరాలు అమ్ముతాం, అంతకు మించి జరిగే నష్టం ఏం లేదు. ఏ పోలీసులకైనా కూడా గట్టిగా చెప్తా ఉన్నాం, ఈ గుంతకల్ని వేదిక చేసుకొని గట్టిగా చెప్తా ఉన్నాం. నా దగ్గర కూడా ఏం లేదన్నా, గుండె ఉంది, మనసు ఉంది, ఏమైనా మీరే చిట్ట చివరకు గౌరవాన్ని తప్ప సర్వాన్ని అమ్మడానికి సంసిద్ధమే. గౌరవం మాత్రమే మనకు అంటి పెట్టుకుంటే చాలు. ఇంకోటి కూడా మీకు చెప్పేది ఏంటంటే, నేను ఏ ఒక్కరు కూడా పోలీసులపై భయపడాల్సిన అవసరం లేదు. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, రేపు ఎన్నికలు వచ్చినప్పుడు ఏ తప్పు చేయకుండా, ఏ కారణము లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను పిలిచి నువ్వు నామినేషన్ విత్డ్రా చేసుకో అంటే, నువ్వు నామినేషన్ విత్డ్రా చేసుకొని కౌన్సిలర్లను బెదిరిస్తే, లేకపోతే ఊరుకుంటేనే లోపల పెడితే, తప్పుడు కేసులు పెడితే మేము ఏసీ రూమ్లలో పడుకొని ఉంటామని పొరపాటు కూడా అనుకోవద్దు.
నువ్వు స్టేషన్లో ఉంటే స్టేషన్లోనే, వీధిలో ఉంటే వీధిలోనే, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికే వస్తాం. మన పార్టీ కార్యకర్తలు సంరక్షించుకునే దానికి పోలీసులతో వాగ్వివాదమైన చేస్తాం. మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తలు సొక్కా పట్టుకుంటే పట్టుకునే పోలీస్ ఆఫీసర్లు సొక్కా పట్టుకునే వారు కూడా సంసిద్ధంగానే ఉంటారు తప్ప మిమ్మల్నిగా వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఇంకొక మాట కూడా, యా ఊరు నుంచి వచ్చినారో, యా జిల్లా నుంచి వచ్చినారో మీ ఊరు ఎమ్మెల్యే ఆ దేవుడికే తెలియాలి. ఊరు కాని ఊరు, జిల్లా నుంచి జిల్లా, ఈ ఊరికి వచ్చి యాడ బూతులున్నాయో, యాడ స్కూళ్ళు ఉన్నాయో, యా సందులో ఎవరున్నారో, యా పనిలో ఎవరున్నారో తెలియదు. కానీ తెచ్చినారు, కానీ తెచ్చినారు. ఎట్లా గెలుస్తారయ్యా? గెలిస్తే గెలిస్తే ఒకే ఒక కారణంతో గెలిచాలా? మాయా పాతికల మాదిరి మాయా ఈవీఎం మిషన్ల ద్వారా గెలవాలా, లేదంటే జెండాకు జెండా జెండాలు జతగట్టి మూడు జెండాలు కలుపుకొని మూడు వందల అబద్ధాలు చంద్రబాబు నాయుడు చెప్పి అబద్ధాల గెలిచింది. నేనైతే అనుకుంటా ఉంటా, మనం ఓడిపోయేదానికి ప్రధానమైన కారణం నాలుగైదు కారణాలు ఉన్నప్పటికీ నేను బాగా గుర్తించిన కారణమైతే మనల్ని స్పష్టంగా ఓడించడానికి కారణం నిశ్శబ్దంగా మనం స్పష్టంగా నాకు తెలిసిన కారణం మనం ఓడిపోయేదానికి మీరు కూడా ఊహించుంటారు. నేను చెప్పేది కరెక్ట్ అన్నాను కూడా అంటారు. ఈ రాష్ట్రంలో మందు తాగేవాడు ఎవడైనా మనకు ఓటేయలే, మందు తాగేవాడు ఎవడైనా మనకు ఓటేయలే. మన వాళ్ళు తప్ప రెండు లక్షల ఓట్లు ఉన్నాయి ఇక్కడ పోటీ చేసి లక్ష మంది ఆడోళ్ళు ఓటేసింటారు, వాళ్ళని పక్కన పెట్టు. లక్ష మంది మొగోళ్ళు ఓటేసింటారు. వాళ్ళల్లో ముసలి ముతక పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు తాగుడు అలవాటు లేని వాళ్ళు ఒక అరవై వేల మంది తీసేయి, ఒక నలభై వేల మంది రోజు మంది అయ్యేవాళ్ళు ఉంటారు. ఈ నలభై వేల మందికి తాగినాక మత్తిస్తారు మామూలుగా. కానీ ఎలక్షన్లప్పుడు చంద్రబాబు నాయుడు తాగకుండానే మత్తెక్కించినారు. తాగకుండానే ఏ విధంగా నాణ్యత కలిగిన మందిస్తా, రోజు బ్రాంది షాపులు తెల్లవారులు తెలిపిస్తా, తొంభై తొమ్మిది రూపాయలకే తిరిగి కలిగిన మందు కలిగి నీకు ఇస్తా, ఊరు కూడా బెల్ట్ షాపులు పెట్టిస్తా. అంటే నాణ్యత కలిగిన భోజనం పెడతామంటే నేను ఇందా, నాణ్యత కలిగిన చదువు చెప్తానంటే ఇందా, నాణ్యత కలిగిన మందు తాగుతానంటే ఈ భగవంతుడు మాత్రమే. అంటే ఈ మందు తాగే వాళ్ళందరికీ కూడా మాటలతో మత్తెక్కిచ్చి మహిళలందరికీ అబద్ధాలు చెప్పి లేనిపోని హామీలు ఇచ్చి మూడు జెండాలు జతగట్టి ఎనభై రెండు ఎనభై మూడు స్థానాలలో ఈవీఎం మిషన్లను ఉపయోగించుకొని చివరకు గెలిచినారు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వచ్చే నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వందకు వంద శాతం తప్పెట్లతో గెలుస్తారు. భయపడాల్సిన అవసరమే లేదు. రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాయి. ఈ ఊరు ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే నేను కూడా విన్నా, పేపర్లో నేను కూడా చదివినా, నామినేషన్ ఎట్టేస్తారో వెయ్యి ఎక్కిస్తామని చెప్పి నామినేషన్ ఎట్టేసేది కూడా తప్పకుండా నామినేషన్ వేస్తాం, తప్పకుండా నామినేషన్ వేస్తాం, ఊరేగింపులో వేస్తాం, నడవడితో వేస్తాం, గెలిచి తీరుతాం, గెలిచి తీరుతాం. మీ మూడు జెండాలకు బలం ఉంటే, మీ మూడు జెండాలకు శక్తి ఉంటే ఈ గుంతకల్లో వెంకట్రామిరెడ్డి సారథ్యంలో రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు నిలవరించే ప్రయత్నం చేస్తారు, చేయండి. అన్న చెప్పినట్టు ఆ ముగ్గురి అన్నదమ్ముల్లో రాచమల్లు కూడా మరొక ఉండే కారణం కారణం మేము అసెంబ్లీలో ఉన్నప్పుడు కూడా బాలారెడ్డి గారి, సాయి ప్రసాద్ గారి, వెంకటరామరెడ్డి గారి ఎవరు బయటికి కాఫీ కావాలనుకో భోజనానికి పోవాల్సి వస్తే కూడా అసెంబ్లీలో నేను ఆ వారు కూర్చుంటే వీళ్ళు ఈ వారు కూర్చుంటే నాకు సైడ్ చేస్తారు రామరావు బయటికి కలిసి నలుగురం పోతాం, కాఫీ తాగుతాం, నలుగురం భోజనానికి నలుగురం మాట్లాడుకుంటా పోతాం. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ కుటుంబంతో నాకు ప్రత్యేకమైనటువంటి అనుభవం ఉంది. నేను దీంతో వచ్చినప్పుడు చెప్పిన వాళ్ళకు గుంతకల్లో ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఏమన్నారంటే, ఆ అన్నదమ్ములలో మనమల అన్నదమ్ములమే, వాళ్ళకు నాకు విడదీయరాని అనుబంధమే ఉంది అని చెప్పి రోజుల్లో నా మాటలు కూడా చెప్పి ప్రత్యేకమైనటువంటి ప్రేమలో గుంతకల్ వెంకటారెడ్డి కోసం నేను రావడం జరిగింది. రేపొద్దున స్థానిక సంస్థలు వచ్చినా మరే ఎన్నికలు వచ్చినా వెంకటరామరెడ్డి గారికి సోదరునికి ఏ చిన్నపాటి అవసరమైనా, ఏ చిన్నపాటి కష్టం వచ్చినా కూడా కాసుతో కబురు పంపితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సోదరుడు రాచమల్లు కూడా ఇక్కడే ఉంటారు. ఏ సహాయానికైనా సంసిద్ధంగా ఉంటారు. మీరు ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇక వజ్రభాస్కర్ చెప్పినట్టు వజ్రభాస్కర్ చెప్పినట్టు కమిటీల గురించి పెద్దగా నేను కన్ఫ్యూజన్ కావాల్సిన అవసరం లేదు. స్ట్రైట్ గా అర్థమయ్యే భాషలో చెప్తా. మీ మీ గ్రామాలలో, మీ మీ మున్సిపల్ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో.